ఓం సాయిరామ్. బాబా ప్రతిరోజు నియమంలాగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. షిరిడీ గ్రామ పొలిమేరల్లో ఒక బావి, దాని ప్రక్కన ఒక మర్రి చెట్టు ఉన్నాయి. బాబా రోజూ ఆ బావి దగ్గరే ముఖం కడుక్కొని స్నానం చేస్తూ ఉన్నారు. అలా కాలకృత్యాలు తీర్చుకుంటూనే ఒక్కొక్కసారి ధౌతి యోగా చేస్తుండడం కొందరు గమనించారు. ధౌతి అంటే 3 అంగుళాల వెడల్పు, 22.5 అడుగుల పొడవు గల గుడ్డని మింగి అరగంట సేపు కడుపులో ఉంచి బయటికి తీయడం. దీనివల్ల కడుపులోని పేగులు, ఊపిరితిత్తులు శుభ్రమవుతాయి. కానీ బాబా పద్ధతి వేరుగా ఉండేది. బాబా నోరు తెరిచి తన ఊపిరితిత్తులని బయటికి కక్కేసి వాటిని నీళ్ళలో శుభ్రం చేసి పక్కనే ఉన్న మర్రి చెట్టు కొమ్మకి వేలాడదీస్తారు. ఊపిరితిత్తులు బాగా ఆరిన తర్వాత వాటిని మళ్ళా కడుపులోకి మింగేస్తారు. బాబా చేస్తున్న ఈ ధోతి యోగా విద్యని చూడలేక గ్రామస్తులు భయంతో జారుకుంటున్నారు. బాబా యోగ విద్య నిష్ణాతులు. ఆ విషయాన్ని బాబా ఎవరితోనూ చెప్పలేదు. కానీ మసీదులో ఉంటూ నిత్యం రకరకాల యోగ విద్యలను సాధన చేస్తుండేవారు. వాటిలో అత్యంత క్లిష్టమైనది ఖండయోగం. శరీరంలోని అవయవాలను విడివిడిగా బయటికి తీయడాన్ని ఖండయోగం అంటారు. అలా విద్యలో నిష్ణాతులైన మహా మహాయోగులు మాత్రమే ఈ ఖండయోగం అభ్యసిస్తారు. ఇతరులు దీన్ని అభ్యసించడం ప్రాణాలకే ప్రమాదం. అయితే యోగీశ్వరుడు అయిన బాబా ప్రదర్శించే ఖండయోగం మహాయోగులకే అతీతం. ఒకరోజు పొద్దుటే ఒక భక్తుడు బాబాని దర్శించుకోవడానికి మసీదుకు వచ్చాడు. అక్కడ కనిపిస్తున్న దృశ్యాన్ని చూడగానే అతను గుండెలు ఠారెత్తిపోయాయి. బాబా శరీర అవయవాలు ఎవరో ఖండించినట్లు విడివిడిగా మసీదులో అక్కడక్కడా పడి ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఎవరో దుర్మార్గులు బాబాని ఖండఖండాలుగా నరికి చంపి ఉంటారని ఆ వ్యక్తికి అనిపించింది. బాబాని ఎవరో హత్య చేశారు, కానీ ఎవరైతే ముందుగా ఫిర్యాదు చేస్తారో వారినే మొదట అనుమానిస్తారు అన్న భయంతో ఆ వ్యక్తి ఆ విషయం ఎవరికీ చెప్పకుండా, గుట్టుచప్పుడు కాకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. బాబా హత్య గురించి ఎవరో ఒకరు తెలుసుకుని చాటిస్తారని అతడు ఆ రోజంతా ఎదురుచూశాడు. కానీ ఆ రోజు అలాంటి సూచనలేవీ లేవు. మర్నాటి ఉదయం అతడు బయటికి వచ్చి నడుస్తుంటే శ్యామ ఎదురయ్యాడు. అయ్యా సాయిబాబా గారు అంటూ అసలు విషయం చెప్పలేక నసిగాడా వ్యక్తి.
బాబా దర్శనం కోసమే వెళ్తున్నా, నువ్వు రావయ్యా అంటూ శ్యామ ఆ వ్యక్తిని తనతో మసీదుకి తీసుకువెళ్ళాడు. ఆ వ్యక్తి భయం భయంగానే మసీదులో అడుగుపెట్టి అక్కడ సజీవంగా కనిపించిన బాబాని చూసి నిర్ఘాంతపోయాడు. అతని ముఖ కవళికల్లోని మార్పులని గమనించిన శ్యామ, విషయం ఏమిటి అని తగ్గు స్వరంతో అడిగాడు. ఆ వ్యక్తి తను చూసిన విషయం చెప్పి, అయ్యా, ఖండఖండాలుగా పడి ఉన్న బాబా అవయవాలని నిన్న ఉదయం ఇదే మసీదులో నా కళ్ళారా చూశాను. దానికి విరుద్ధంగా ఇప్పుడు నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను బాబాని సజీవంగా చూస్తుంటే అన్నాడు. ఆ మాటలు విని నిశ్చేష్టుడయ్యాడు శ్యామ. బాబా శరీర అవయవాలు నిన్న ఖండఖండాలుగా విడివిడిగా పడున్నాయా? ఎవరో అతికించినట్లు ఇవాళ ఎలా సాధ్యం? ఖండఖండాలుగా ఖండించబడిన అవయవాలు మళ్ళీ అతికించబడి తిరిగి ప్రాణాలతో బతకడం ఎలా సాధ్యం? శ్యామ మనసుని చదివిన వాడిలా బాబా మందహాసం చేసి, చావు పుట్టుక ఒకే నాణానికి ఇరువైపులా ఉన్న బొమ్మ బొరుసు లాంటివి. అల్లా మీద నమ్మకం పెట్టి ఖండయోగం అభ్యసిస్తే రెప్పపాటులో మరణం పుట్టుకలు తథ్యం. అయినా అల్లా అనుజ్ఞ లేకుండా ఎవరూ ఎవరిని చంపలేరు. చావు పుట్టుకలు అల్లా అధీనం, అల్లా మాలిక్ అన్నారు బాబా. శ్యామ నిర్ఘాంతపోయాడు. చావు పుట్టుకలకు అధికారి ఆ అల్లాయే. అయితే నిన్న చనిపోయి నేడు జీవించిన ఈ బాబాయే ఆ అల్లానా? క్రమక్రమంగా బాబాని దర్శించేవారి సంఖ్య పెరగసాగింది. షిరిడీలోని మాలెగాంలో నివసిస్తున్న పకీరు బడే బాబా. ఈ పకీరు అంటే ఆ ప్రాంత గ్రామస్తులందరికీ ఎంతో గౌరవం, మరెంతో భక్తి. సాయిబాబా గురించి విన్న ఆయన ఒకసారి బాబాని చూడాలని షిరిడీ వచ్చారు. ఆ సమయంలో బాబా లెండి తోటకి నీళ్లు పోస్తున్నారు. మసీదుకు సమీపంలో బాబా స్వయంగా నేలను తవ్వి మొక్కలు పాతి తోటను తయారు చేశారు. ఊరి పొలిమేరల్లో ఉన్న బావి నీళ్లను తోడి కడవలని భుజం మీద మోసుకొచ్చి తోటకు నీళ్లు పెట్టడం బాబాకి నిత్యకృత్యం. నీటి కోసం ఒక కుమ్మరి రోజు 2 కొత్త కుండలు తయారు చేసి బాబాకి సమర్పిస్తాడు. బాబా ఆజ్ఞానుసారం ఆ కుండలని కాల్చకుండానే ఇచ్చేవాడు. ఆ పచ్చి కుండలు బాబా నీళ్లు తెస్తున్నంతసేపు సహకరించి నీటి పని అయిన తరువాత బాబా క్రింద పెట్టగానే అవి విచ్ఛిన్నపోతుండేవి. బాబాకి రోజు కుండలు సమర్పించడం వల్ల ఆ కుమ్మరి వ్యాపారం దినదినాభివృద్ధి చెంది సుఖంగా జీవిస్తున్నాడు.
బాబాని ఇలా తోటకి నీళ్లు పోస్తున్న తరుణంలో తొలిసారి దర్శించాడు బడే బాబా. ఆయన్ని చూస్తూనే బాబా నవ్వి, మిమ్మల్ని చూసి చాలా కాలమైంది అన్నారు. బడే బాబా అవునన్నట్లు తల పంకిస్తూ బాబాని అనుసరించారు. సరిగ్గా అప్పుడే దర్శనానికి వచ్చిన శ్యామ బాబా మాటలకి విస్తుపోతూ, బాబా, నాకు తెలిసినంతవరకు మీరు షిరిడి వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. మరి మాలేగాం ఎప్పుడు వెళ్ళారు? బడే బాబాని ఎప్పుడు చూశారు అని అడిగాడు అనుమానంగా. మసీదులోని తన స్థానంలో కూర్చుంటూ చూసి చాలా జన్మలు దాటిందిలే, జన్మజన్మల అనుబంధం మాది అన్నారు. జన్మజన్మల అనుబంధమా? రెట్టించాడు శ్యామ విస్మయంతో. అవును, జన్మజన్మల సంబంధం శ్యామ, నీకు నాకు మధ్య జన్మజన్మల సంబంధం ఉంది. అవన్నీ నాకు గుర్తున్నాయి, నీకు తెలియవు అంతే అని బాబా నిర్లిప్తంగా వివరిస్తుంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన బహూని మే వ్యతీతాని జన్మాని తావచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరం తప. అర్జున, నీకు నాకు అనేక జన్మలు గడిచాయి. పరం తప, ఈ జన్మములన్నిటినీ నేనెరుగుదును, నీవెరుగవు. అజ్ఞోపి సన్యవ్యయాత్మ భూతానాం విశ్వరూపీ సన్ ప్రకృతిం స్వమధిష్టాయ సంభవ మాత్మ మయాయ. నేను పుట్టుకలేని వాడను, నశింపని వాడను, సర్వభూతములకు నాథుడనైనను స్వకీయమైన ప్రకృతిని ఆశ్రయించి నా మాయాశక్తి చేత జన్మమెత్తుచున్నాను అన్న ప్రబోధం జ్ఞప్తికి వచ్చి ఆ ప్రతిభూతుడయ్యాడు శ్యామ. బాబా తనకి అనేక జన్మలు తెలుసుకుని ప్రకటిస్తున్నారంటే నాటి శ్రీకృష్ణుడు నేడు ఈ సాయిబాబాగా అవతరించారా? శ్యామ నిశ్చేష్టతని గ్రహించిన బాబా మందహాసం చేసి, ఏ శ్యామ, సందేహాలతో కాలాన్ని వృధా చేయకు, ఎక్కడ నమ్మకం ఉందో అక్కడ మనసు నిలుపు అని బోధించారు. అలాగే ఒకసారి గంగాగీర్ అనే గొప్ప సాధువు తీర్థయాత్ర చేస్తూ మార్గమధ్యంలో షిరిడీలో లెండి తోటకి కుండతో నీళ్లు మోస్తున్న బాబాను చూసి చేతులెత్తి నమస్కరిస్తూ, పేడకుప్ప వంటి ఈ షిరిడీలో రత్నంలాంటి ఈ బాబా విడిది చేశాడు. ఈయన యోగులని మించిన యోగీశ్వరుడు, మహాత్ములను సైతం ఉద్ధరించడానికి అవతరించిన పరమాత్ముడు అని కొనియాడాడు భక్తి ప్రపత్తులతో. ఇంకొకసారి అక్కల్కోట స్వామి శిష్యుడైన ఆనందస్వామి షిరిడీలో బాబాని దర్శించాక, ఆహా, ఏమి నా భాగ్యము, అక్కలకోట మహారాజే ఇక్కడ సాయిబాబాగా అవతరించి నన్ను తరింపజేశారు అంటూ భక్తి పారవశ్యంతో చిందులు వేశాడు. ఆ మాటలు విన్న శ్యామాకి మతిపోయినట్లయింది. బడే బాబా వచ్చినప్పుడు శ్రీకృష్ణుడే సాయిబాబాగా అవతరించారన్న భావన కలిగింది. గంగాగీరు వచ్చి పరమాత్ముడే బాబాగా అవతరించాడన్నాడు. ఇప్పుడు ఈ స్వామి బాబాయే అక్కల్కోట స్వామి అంటున్నాడు. ఇంతకీ సాయిబాబా ఎవరు? బాబా చర్యలు విచిత్రంగా ఎవరికీ అంతుపట్టని విధంగా ఉండేవి. బాబా స్వయంగా తాను పెంచి తయారు చేసిన లెండి తోటలో చెట్ల చాటున స్వయంగా ఒక గోయి తవ్వారు. ప్రతిరోజు ఉదయం ఆయన భాగోజీ షిండే తోడు రాగా లెండి తోటకు వెళ్తారు. గొయ్యి తవ్విన చోటుకి కాస్తంత దూరంగా షిండేని ఆగమని చెప్పి తనొక్కడే వెళ్ళి ఆ గోతిలోకి దిగుతారు బాబా. ఆ గోతిలో మట్టి ప్రమిద పెట్టి దానిలో బాబా దీపం వెలిగించడం మాత్రం షిండేకి లీలగా గోచరించేది. అలాగే బాబా రెండు చేతులు పైకెత్తి ఆకాశం వైపు చూస్తూ ఎవరినో ప్రార్థిస్తున్నట్లు ఉండేవారు. కానీ ఆయన మంత్రాలు చదవడం, ప్రార్థనలు లాంటివి చేయడం ఒక్కసారి కూడా షిండే వినలేదు. తన కుష్టి వ్యాధిని నయం చేసిన బాబా పట్ల కృతజ్ఞతతో, భక్తితో బాబాకి సేవకుడుగా మారిపోయిన షిండే ఒకరోజు ఉండబట్టలేక బాబానే అడిగాడు. బాబా, రోజు ఆ గోతిలో దీపం ఎందుకు వెలిగిస్తున్నారు? అక్కడ ఏం చేస్తుంటారు? జగత్తుకు వెలుగునిచ్చే పరమాత్మ జ్యోతి స్వరూపుడు నేను వెలిగించే నందాదీప్లోని పరమాత్ముడిని మీ అందరి సంతోషం కోసం ప్రార్థిస్తుంటాను అని చెప్పారు బాబా. అలా షిండే ద్వారా బాబా వెలిగించిన నందాదీప్ గురించి శ్యామ తదితరులకు తెలిసింది. బాబా వెంట ఎప్పుడైనా వాళ్ళు లెండిబాగ్కు వస్తే దూరాన్నించే నందాదీప్కు నమస్కారాలు చేసుకుంటుంటారు. ఒకసారి షిరిడీ పరిసర ప్రాంత గ్రామాల్లో కలరా వచ్చింది. ఏ నిమిషంలోనైనా కలరా వ్యాధి షిరిడీలో కూడా వ్యాపించవచ్చునని గ్రామస్తులు భయపడసాగారు. ఒక రోజు పొద్దుటే బాబా భాగోజీ షిండేని పిలిచి కిరాణా కొట్టుకు వెళ్ళి గోధుమలు తీసుకురా, అవి విసరడానికి తిరగలి తీసుకురా అని చెప్పారు. భాగోజీ షిండే మారు మాట్లాడకుండా బాబా ఆజ్ఞాపించినట్లు ఓ బస్తా గోధుమలు, రాతి తిరుగలి తీసుకొచ్చాడు. బాబా మసీదులో నేలపైన గోనెపెట్ట పరిచి దానిమీద తిరుగలు పెట్టారు. తిరుగలి ముందు తాను కూర్చొని స్వయంగా తిరుగలిలో గోధుమలు పోసి విసరసాగారు. ప్రతిరోజు భిక్షాటన చేసి జీవించడం బాబా అలవాటు. అలాంటి ఆయన మసీదులో గోధుమలు విసరడం చూసి మసీదుకు వచ్చిన శ్యామ విస్తుబోయాడు. ఏమిటి ఈయన వ్యవహారం? ఒక్కొక్కసారి గొప్ప గొప్ప ఉపదేశాలు చేసి తానే పరమాత్ముడినన్న భావన కలిగిస్తాడు. ఒక్కొక్కప్పుడు ఇలాంటి తలతిక్క పనులు చేసి పాగలన్న భావన కలిగిస్తాడు. లేకపోతే ఇల్లు సంసారం పిల్ల జల్లా లేరు కదా, భిక్షాటనతో బ్రతికే బాబా గోధుమలు విసిరి ఏం చేస్తాడు అనుకున్నాడు శ్యామ మనసులో మరుక్షణం.
లోకాన్ని సృష్టించిన అల్లాకి వేరే ఇల్లెందుకు, వాకిలెందుకు? కోట్లాది జీవులకు జన్మనిచ్చిన దేవుడికి వేరే సంసారం, పిల్లలు ఎందుకు? సంసారం తాపత్రయంలో పడి తిరుగలి రాళ్ల మధ్య గోధుమల్లా నలిగిపోయే పిచ్చివాళ్లు ఈ సత్యం ఎప్పుడు గ్రహిస్తారో అన్నారు బాబా నర్మగర్భంగా. బాబా మాటలు విని దిగ్భ్రాంతుడయ్యాడు శ్యామ. తన మనసులో అనుకున్న మాటని బయటపెట్టడమే కాక దానికి అద్భుతమైన సత్యాన్ని వివరించిన బాబా పిచ్చివాడా, లేక ఆయన్ని పాగలనుకుంటున్న వాళ్ళు పిచ్చివాళ్లా? శ్యామ దిగ్భ్రాంతితో ఉండగానే నలుగురు మహిళలు మసీదుకు వచ్చి చొరవగా తిరుగలి ముందు కూర్చొని బాబా చేతి నుంచి తిరుగలి తమ చేతిలోకి తీసుకొని భక్తి పాటలు పాడుతూ గోధుమలు విసిరసాగారు. కొంతసేపటికి గోధుమలు పూర్తిగా విసిరాక ఇల్లు, సంసారం, వంట వార్పు లేని బాబా గోధుమ పిండి ఏం చేసుకుంటారు ఆయన భావించి పిండిని నాలుగు భాగాలు చేసి మూట కట్టుకోసాగారు. అప్పటిదాకా చోద్యం చూస్తూ తమాషాగా నవ్వుతూ వారి చర్యల్ని గమనించిన బాబా ఒక్కసారిగా ఆగ్రహిస్తూ, ఏంటమ్మా, ఎవరబ్బా సొమ్మని పిండిని మూటలు కట్టుకుంటున్నారు? మీకు నేను బాకీ ఉన్నానా, లేక మీకు పిచ్చి పట్టిందా అంటూ కేకలేశారు. ఆ స్త్రీలు ఆ మాటలు విని భయంతో సిగ్గుతో బిక్క చచ్చిపోయారు. శ్యామ చప్పున కల్పించుకుంటూ, బాబా, భిక్షాటన చేసే తమకి అవసరం ఉండదనుకుని పాపం వీళ్ళు ఈ పిండి తమ కోసం అనుకున్నారు అంటున్నాడు. బాబా మధ్యలోనే శ్యామ మాటల్ని ఖండిస్తూ, వాళ్ల కోసం కాక నా కోసమా? వాళ్ళ పాపాలే తిరుగుల్లో నలిగిపోయాయి. సరే సరే, ఈ పిండి తీసుకెళ్ళి ఊరికి నలువైపులా పొలిమేరల్లో చల్లమను, కలరా పారిపోతుంది, ఊరు బాగుంటుంది, అల్లా మాలిక్ అన్నారు బాబా. ఇందుకా కలరా వ్యాధిని నాశనం చేయడానికి బాబా తిరుగలి విసిరారా? జీవుల పాపకర్మలను నశింపచేయడానికి బాబా గోధుమలు విసిరారా? ఇలా లోకహితం కోరే బాబా పాగలా పరమాత్ముడా? ఓం సాయిరాం.